ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనమందరం ముందుకు సాగాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా అన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని మంగళవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలోని ఆయన విగ్రహానికి జిల్లా collector Tamim Ansariya, Ongole M L A Damacharla Janardhan, Santhanuthalapadu M L A B N Vijay Kumar, Ongole mayor Gangada Sujatha, Tanguturi Prakasam Pantulu ముని మనవడు టంగుటూరి సంతోష్, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి ముని మనవడు టంగుటూరి సంతోష్ను సన్మానించడం జరిగింది. తమీం అన్సారియా గారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్య పోరాటంలోనూ దేశ అభివృద్ధిలోనూ టంగుటూరి ప్రకాశం పంతులు పాత్ర ఎంతో కీలకమన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేద్దామన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ధైర్య సాహసాలకు ప్రతి ప్రాతిక టంగుటూరి అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటం స్ఫూర్తిదాయకమని, రాజకీయాల్లో వారు నెలకొల్పిన విలువలు మనకు ఆదర్శమని ఒంగోలు మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం మనకు ఆదర్శమని, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ న్యాయవాద వృత్తిలో ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ త్యాగం చేసి దేశ స్వాతంత్ర్యంలో పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు అని ఆయన తెలిపారు.
ఈరోజు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి అరవై ఎనిమిదవ వర్ధంతి మన కలెక్టర్ గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు విజయ్ గారు, మేయర్ గారు, డిఆర్ఓ గారు, అందరూ అధికారులు అందరం కూడా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు గురించి అందరం కూడా మనం ఒకసారి ఈరోజు అందరం కూడా ఆలోచించుకోవాల్సిన విషయాలు. ఆయన ఆ రోజు స్వతంత్రం కోసం ఏ విధంగా పోరాడాడో, అదేవిధంగా మన జిల్లాలోనే ఆయన వినోదరాయనపాలెంలో జన్మించి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాల్లో ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం ఆయన సేవలు చేయడం జరిగింది. దానికోసం ఆయన ధైర్య సాహసాలను చూసి ఆ రోజు ఆంధ్రకేసరి అని చెప్పి కూడా ఆయనకి బిరుదునివ్వటం, అదేవిధంగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా ఉండటం, ఆ తర్వాత ఆయన చేసిన సేవలను కూడా గుర్తుపెట్టుకొని పద్దె పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయనకి ప్రకాశం జిల్లాను కూడా ఆయనకి ప్రకాశం జిల్లాని పేరు పెట్టి ఆయన గుర్తుండేటట్టుగా పెట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా స్వాతంత్రం ఈరోజు మనం ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామంటే ఆ రోజుల్లో వారు చేసిన త్యాగం అని చెప్పి కూడా మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఆయన స్ఫూర్తితోటి మన అందరూ కూడా ముందుకు వెళ్ళాలి. ఆయన ఒక ధైర్యశాలి, ఎప్పుడు కూడా గుండె చూపించి రొమ్ము చూపించి ఇక్కడ కాల్చండ్రా అనే ఒక ధైర్యంతో ఎప్పుడు పోరాడిన వ్యక్తి. అలాంటి ఆంధ్రకేసరి మన జిల్లాలో పుట్టడం, అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటి మన అందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, తప్పకుండా రాజకీయాల్లో ఆయన స్ఫూర్తితోటి ఆయన అదివరకు రెవెన్యూ మినిస్టర్గా కూడా చేశాడు, ముఖ్యమంత్రిగా చేశాడు. అనేక పదవులతోటి ఆయన చేసిన పథకాలు కానీ ఆయన చేసిన పనులు కానీ ప్రజలకి ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆయన చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆయన స్ఫూర్తితో మేము అందరం కూడా ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
స్వర్గీయులు పెద్దలు ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, జేసీ గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ విచ్చేసిన అనేక మందిని ఆయన ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆయన విగ్రహానికి దండలు వేశాం. ప్రకాశం పంతులు గారు మన రా మన దేశ ఇండిపెండెన్స్ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి. ఆయన ఒక మంచి లాయర్గా ఎంతో డబ్బులు సంపాదించిన సమయంలో మన స్వాతంత్రం కోసము ఆయన ఆ లాయర్ వృత్తిని కూడా త్యాగం చేసి ఆయన మన దేశం కోసం పోరాడిన వ్యక్తి. అదే కాకుండా ఒక ఒక క్విట్ ఇండియా మూమెంట్లో, సైమన్ కమిషన్ గోబ్యాక్లో వీటన్నిటిలో ఆయన పాల్గొన్న వ్యక్తి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇండిపెండెన్స్ కోసం గట్టిగా పోరాడిన వ్యక్తిలో ప్రకాశం పంతులు గారు ముందుంటారు. ఆయన మన రాష్ట్రానికే కాకుండా దేశానికి గౌరవమైన గౌరవం తెచ్చిన వ్యక్తి ఆయన. ఆయన స్ఫూర్తితో మనం ఖచ్చితంగా ముందుకెళ్ళాలా, మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎంతో త్యాగం చేసి ఆయన లాయర్ వృత్తిని వదిలేసి చివరికి ఎంతో ఇబ్బందులతో ఆయన చనిపోయారు. అంటే ఇలాంటి వ్యక్తులు ఈ కాలంలో ఆదర్శంగా తీసుకొని రాష్ట్రం కోసం, దేశం కోసం త్యాగాలు చేసి ఇలాంటి మంచి వ్యక్తుల్ని మనం ఇలా గౌరవించుకొని రాబోయే తరాలకు కూడా ఇలాంటి వ్యక్తులు ఆయన చేసిన పనులు జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
నమస్కారం. ఈరోజు స్వర్గీయ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ ప్రెమైసెస్లో ఉన్న ఆయన విగ్రహానికి గౌరవ స్థానిక శాసనసభ్యులు జనార్దన్ రావు గారు, అదేవిధంగా ఒంగోలు నగర మేయర్ సుజాత గారు, ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ విజయకుమార్ గారు, జేసీ అందరు అధికారులతో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన దేశ స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాన్ని, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవల్ని ఈరోజు మనం అందరం కూడా స్మృ స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి యొక్క వర్ధంతి సందర్భంగా మన ప్రకాశం భవనంలో మరి ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు. దానికి గాను ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగే మన కలెక్టర్ గారు, ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే గారు, అలాగే జేసీ గారు, ఇతర అధికారులు అందరూ కూడా వారికి ఎంతో ఘనంగా నివాళులు అర్పించారు. మనకి స్వాతంత్ర సమరంలో ఎక్కువగా మరి మన ఆంధ్ర రాష్ట్రం తరపున పోరాడి గాంధీ గారి ప్రియశిష్యుడిగా ఎదిగి, అలాగనే సైమన్ కమిషన్లో కానివ్వండి, క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, అలాగనే సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, వారు ముందుకు వచ్చి మరి బ్రిటిష్ వారితో పోరాడి తర్వాత జైలుకి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి చివరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలుగు మన తొలి తెలుగు మరి ముఖ్యమంత్రిగా ఖ్యాతి చెందారు. మన పంతొమ్మిది వందల యాభై మూడులో మనకి తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు రాష్ట్రం మా కర్నూలు రాజధానిగా ఏర్పడిన తర్వాత తొలి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు మనకి నియమించబడడం జరిగింది. వారి యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారి పాలనలో అనేక సంస్కరణలు నిర్వహించడం జరిగిందండి. అలాగనే వారు ఎన్నో త్యాగాలు చేశారు. వారి జీవితం అంతా కూడా వారి